మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో కొత్త ప్రభుత్వం వరుస నిర్ణయాలు తీసుకుంటోంది. గత ప్రభుత్వ పథకాల పేర్లు మార్పు చేస్తోంది. జగన్ ప్రభుత్వ నిర్ణయాలను ప్రక్షాళన చేస్తోంది. ఎన్నికల సమయంలో పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను దూరం పెడుతూ ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఈ సమయంలో పలువురు వాలంటీర్లు వైసీపీకి మద్దతుగా తమ ఉద్యోగాలకు రాజీనామా చేశారు. మరికొందరు కొనసాగారు. తాజాగా వాలంటీర్ వ్యవస్థ పైన ప్రభుత్వ నిర్ణయంపై చర్చ మొదలైంది. కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్ జీతం పదివేలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. దీంతో వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అవుతుందనే క్లారిటీ వచ్చింది. దీంతో రాజీనామా చేసిన వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో టీడీపీ నేతలను కలుస్తున్నారు. తమతో బలవంతంగా రాజీనామా చేయించారని వాపోతున్నారు. తమకు తిరిగి వాలంటీర్లుగా బాధ్యతలు అప్పగించాలని కోరుతున్నారు. అయితే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తూనే వారి విద్యార్హతలు, నియామకం పైన మార్పులు చేసేలా ప్రభుత్వంలో కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతున్నాయి. తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని రాజీనామా చేసిన వాలంటీర్లు మంత్రి అచ్చెన్నాయుడిని కలవగా ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నాడు జగన్ కోసం రాజీనామా చేసిన వాలంటీర్లు తిరిగి ఉద్యోగం కావాలంటే నాడు ఎవరైతే బలవంతంగా రాజీనామా చేయించారో వారిపైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయాలని సూచించారు. ఆ తర్వాత వారంతా తనను కలవాలని, అప్పుడు ఆలోచిద్దామని చెప్పుకొచ్చారు. ఆయన మాట మేరకు ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో వైసీపీ నేతలపై వాలంటీర్లు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారని తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఈ విషయం ఆసక్తిగా మారింది. రాజీనామాలు చేసిన వాలంటీర్లపై ప్రభుత్వం ఎలా స్పందించబోతుందనేది వేచి చూడాలి మరి.